49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
39 Andhra Pradesh, Telangana.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, కొన్ని సందేహాలు, అవి కూడా ధర్మ సందేహాలు అనుకోండి. ద్వారక గురించి అండి. చాలా వార్తలు మనము ద్వారక అని కొట్టగానే యూట్యూబ్లో వేలకు వేలు వచ్చేస్తానే ఉంటాయి.
కొన్ని వందల వీడియోలు వస్తాయి,
ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చెప్తూనే ఉంటారు.
అది ఉంది, ఇది ఉంది, అక్కడ అది ఉంది, అక్కడ ఏదో పవర్ స్టేషన్ ఉంది.
అసలు ఇప్పటికీ ద్వారకా కనిపించిందని, నీటి మట్టంలో ఉందని, అసలు మునిగిపోయిందని, అట్లా మీకు తెలిసిన సమాచారం ఏంటండి ద్వారక గురించి? నీళ్ళల్లో ఉన్నదా? అసలు ఎందుకు మునిగిపోయింది? ఒకవేళ మునిగిపోతే?
బోల్డ్ అన్ని ప్రశ్నలు.
అవునవును,
మహాభారతం చదివితే మనకి సమస్యలు ఇవి సమాధానాలు లభించేస్తాయి 100%.
లభిస్తాయా రమగారు?
ఇప్పుడు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు కనపడినవి ఆనవాళ్ళు ఉన్నాయి, అక్కడ ఉన్న సముద్రంలో ఖచ్చితంగా ఏవో ఉన్నాయి, ఉంది ఒక కొంత ప్రాంతం ఉంది, చూస్తారు, చెప్పారు.
అవును అవును
మనం సోమనాథ్ దీనికి వెళ్తే ఏమిటి, మన గుజరాత్ వెళ్తే గుజరాత్ ట్రిప్లో భాగంగా సోమనాథ్ ద్వారకా చూస్తాం, ద్వారక చూస్తాం.
అవునవును అవును.
ఢిల్లీ వెళ్ళినప్పుడు మధుర చూస్తాం. మధురలో తొలి కాలంలో బృందావనంలో కృష్ణుడి ఆనవాళ్ళు ఇప్పటికీ కనపడతాయి. ఎన్నో అయిపోలేదు కదా, మన ముందు యుగమే కదా, ఆ తర్వాత మనం మొదలుపెట్టాం, ఎన్ని వేల సంవత్సరాలు గడిచాయి, అయినా కూడా ఏవో ఆనవాళ్ళు అలా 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 కాలక్రమాన కనపడుతూనే ఉన్నాయి.
అవునవును.
మధుర నుంచి శ్రీకృష్ణుడు ఒకేసారిగా ద్వారకకి వెళ్ళిపోయాడు. మధుర ఉన్నది ఎక్కడ క్లియర్గా కనపడుతోందిగా, మహాభారతంలో చెప్పబడింది. ఈ మధుర ఎక్కడుంది, బృందావనం ఎక్కడుంది? హస్తినాపురానికి కొంత దగ్గరలో ఉన్నట్టుగా కనపడుతుంది, ఢిల్లీకి దగ్గరలో,
అవును అవునండి అవును.
ఆగ్రా దగ్గర ఉంది కదా మధుర. అక్కడి నుంచి అక్కడ ఒక చిన్న పల్లెటూరులో ఉన్న వాళ్ళు యుద్ధాలు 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 జరిగి, అతని పేరేమిటి, మన జరాసంధుడు, కంసుడి మామగారైన జరాసంధుడు ఎన్నిసార్లు యుద్ధం చేశాడు వీళ్ళతోటి. ఎప్పటికప్పుడు యుద్ధానికి వచ్చేవాడు, అల్లుణ్ణి చంపారన్న కక్షతోటి. అల్లుడు చేసిన వెధవ పనులు అవేం లెక్కలేదు, కృష్ణుడి మీద పగ. ఇది కృష్ణుడు కాదు, భగవంతుడి మీద పగ. ఆ పగతోటే ఇది వచ్చాడు వచ్చాడు, ఇక విసుగు పుట్టి వెళ్ళిపోయాడు. యుద్ధం నుంచి పారిపోయారు వాళ్ళు. ఆ పారిపోయి ఈ ద్వారక సముద్ర తీరానికి యువతల వైపున ఒక చోట ఆగాడు. అక్కడ ఒక దేవాలయం ఉంది, మూల్ ద్వారక అంటారు. నేను వెళ్ళే అందుకని క్లియర్గా చెప్తున్నా. రణ్ఛోడ్ రాయ్ అక్కడ ఉన్న దైవం పేరు, కృష్ణుడి పేరు. రణము వదిలిపెట్టి వచ్చినటువంటి కృష్ణుడు యుద్ధాన్ని వదిలిపెట్టి వచ్చేసాడు.
అంటే యుద్ధాన్ని వదిలిపెట్టే.
రణ్ఛోడ్ దాస్ పేరు విన్నా మనం, అదేదో ఆ రాంచో ఆ రణ్ఛోడ్ అంటే ఏమిటంటే రణమును వదిలిపెట్టిన, యుద్ధాన్ని వదిలిపెట్టిన భగవంతుడు.
విన్నామండి.
ఇక తన జనం నలిగిపోవడం సహించలేక వచ్చేసాడు ఇక్కడికి. ఈ మూల ద్వారకలో కనపడతాడు. అక్కడి నుంచి ద్వారక మనకి కనిపిస్తుంది. ద్వారకలో దేవాలయము అవన్నీ ఉన్నాయి. అయితే ఈ సముద్రానికి యువతల ఉన్నది కాకుండా విశ్వకర్మతోటి సముద్రం లోపల ఒక మహాద్భుతమైన నగరం ఇవుందాయని ఐలాండ్స్ ఉంటే దాని మీద నగరాన్ని నిర్మింపచేసుకున్నాడు కృష్ణుడు తమ వాళ్ళ కోసం. యాదవులు, అంధకులు, వృష్టి ఇలా రకరకాల జాతులు ఉన్నాయి వాళ్ళల్లోనే. వీళ్ళందరికీ కలిపి ఒక ప్లేస్ని ఏర్పరిచాడు. తను అన్న యుద్ధం చేస్తూ చేస్తూ జరాసంధుడిని కొండ మీదకి పైకి తీసుకెళ్ళి అక్కడి నుంచి ఇద్దరు మాయమైపోయారు. అన్న తమ్ముడు ఇద్దరు మాయమైపోయారు. అతను వెతుక్కున్నాడు కానీ వాళ్ళు అక్కడి నుంచి వదిలేసి ఇక్కడికి వచ్చేసారు. మొత్తం పరివారాన్ని అంతా రోడ్డు మీద నడిపించి తీసుకొచ్చాడని చెప్పాల మహాభారతంలో. అక్కడ మాయమై ఇక్కడ ప్రత్యక్షం అయ్యేలాగా చేశాడని చెప్తారు. ఇప్పుడు మహాభారతం లేదు అవన్నీ కథలంటే అంటావు, మరి ద్వారక ఉందిగా, మధుర ఉంది కదా, హస్తినాపురం ఉంది, కురుక్షేత్రం ఉంది, అన్నీ ఉన్నాయే.
అప్పుడు దాన్ని
మహాభారతాన్ని లేదని ఎలా అంటాం మనం?
అంతే కదా, అస్సలు
అనడానికి వీల్లేదు. భగవద్గీత ఉంది, మహాభారతం వల్ల వచ్చిన భగవద్గీత కూడా ఉంది.
భగవద్గీత ఉంది.
ఇవి మొత్తానికి ఇక్కడికి వచ్చేసారు. ఇది లోపల సముద్రం లోపల బ్రహ్మాండమైన నగరాన్ని నిర్మించారు. విశ్వకర్మ నిర్మించాడు ఆ నగరాన్ని అని చెప్తారు. మళ్ళీ దీనికి ఈ ప్రాంతానికి రాజు ఒకరు ఇట్లా ఇలా ఏర్పాటుగా కూడా చేసుకున్నారు. కృష్ణుడు పరివారం మొత్తం, ఆయన అష్టభార్యలు, అన్న అన్న యొక్క సంసారము, కుమారులు, మనవలు అందరూ ఉన్నారు.
అంతా అక్కడే.
మొత్తం అది చాలా పెద్ద సామ్రాజ్యం.
ఆహా!
సముద్రంలో ద్వారకా నగరం సముద్రంలో నిర్మించారు. భేట్ ద్వారక అంటారు దాన్ని.
ఆహా!
ఇప్పుడు కూడా మనం ఈ ద్వారకలో శ్రీకృష్ణ మందిరం చూశాక ఆ సముద్రంలో కాసేపు ప్రయాణం చేస్తే ఆ లోపల ఉన్న ఐలాండ్లోకి వెళ్తాం. నేను వెళ్ళాను అక్కడికి, చాలామంది వెళ్తారు.
హ్మ్. ఆహా!
ద్వారకా మనం చూడడానికి వెళ్తే మనం అక్కడి నుంచి లోపలికి వెళ్ళొచ్చు.
ఆహా!
అవే లోపల ద్వారకకి కనుక వెళ్తే ఏంటంటే సముద్రం మీదే వెళ్తాం. బోల్డ్ అని పక్షులు ఇలా కొంగలు మన వెనకాల పడుతుంటాయి తిండి కోసం, ఎంత వస్తాయో భలే గొప్పగా ఉంటుంది.
ఆహా! ఆ! ఆ!
ఈసారి వెళ్తే ఫోటోలు బాగా తీసుకొస్తాయి. ఎన్నేళ్ళు అయింది ఫోటోలు ఎక్కువ లేవు.
తప్పకుండా. ఓకే.
అయితే ఈ వెళ్ళి లోపలికి వెళ్తే మనకు అక్కడ కొంత దేవాలయము, కొంత ఐలాండ్ లాగా ఉంది, కొంత నివాస స్థలము అవి కనిపిస్తాయి.
ఐలాండా రమ్మగారది? కోటలు అట్లా ఏమైనా కనిపిస్తాయా?
ఏదో పడిపోయినట్టుగా సుమారుగా ఉంటుంది. ఇంకా లోపల చాలా ఉందట, ఏదో కొంత దొరికింది.
ఆహాహా!
ఈ మన భూమి తాలూకు ఈ రకరకాలు వచ్చినాయి కదా మనకి, సునామీలు అవి ఇవి ఇవి వచ్చి సముద్రంలో హెచ్చు తగ్గులు వచ్చి క్రమంగా కొంచెం బయటపడింది.
అవునవును.
ఇప్పటికీ ఏవో చూస్తూ వెతుకుతూనే ఉంటారు, ఏమిటేమిటో దొరుకుతున్నాయి అంటారు.
దీనికి మూల గాథ మనకి ఎక్కడ దొరుకుతుందంటే, ఇది ఇప్పుడు నా సొంత మాటలు కావుగా, ఉన్నదే విషయం, చరిత్ర పుస్తకంలో ఉన్నదే. మహాభారతంలోని లాస్ట్ బట్ వన్ పర్వం, మౌసల పర్వం దాని పేరు. 18 పర్వాలు మహాభారతం. 17వ పర్వం అయినటువంటి మౌసల పర్వంలోనే ఈ గాథ కనిపిస్తుంది. ఇది శ్రీకృష్ణుడు శాపగ్రస్తమైన యదువంశంలో పుట్టాడని చెప్పుకుంటాం మనం. ఆసక్తి ఉన్న వాళ్ళు మౌసల పర్వం తీసుకుని దాని తెలుగు అర్థమో ఇంగ్లీష్ అర్థమో దొరికితే చదువుకోవచ్చు. మౌసల పర్వంలో మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత 35 సంవత్సరాలు గడిచాక ధర్మరాజుకి కొన్ని అపశకునాలు కనిపించడం మొదలుపెట్టాయి. గాలి వచ్చి రాళ్ళు కూడా ఎగిరి పడేవట. ఏదో దుశ్శకునాలు కనిపించేవి. ఆయన చాలా భయపడ్డాడు, ఇట్లా ఎందుకు జరుగుతోంది అని. ఏదో ఒక మాదిరి దుశ్శకునం కాకుండా రోజుల తరబడి అవి కనపడుతుండేవి. జంఝామారుతాలు వచ్చేవి, రాళ్ళు కూడా లేచిపోయేవి, సూర్యుడు చంద్రుడు చుట్టూతా గుడిగట్టినట్టుగా కనపడేది, వికృతమైన ముఖాల్లాగా కనిపించేవి ఆకాశంలో మబ్బులు. ఏదో జరుగుతోందని భావించాడు ఆయన, ఏదో జరగబోతోంది అంటే 18 లక్షల అక్షౌహిణులు, అదే 18 అక్షౌహిణుల సైన్యం, ఇంతమంది చచ్చిపోయారు మహాభారత యుద్ధంలో. దానికంటే కూడా ఇంకా విపరీతం ఏదో జరగబోతున్నట్టు అనిపించేది. అది యుద్ధం కదా, అది ఇంతమంది కలిసి అటు కొంతమంది ఇటు కొంతమంది మోహరించి కొట్టుకున్నారు, ఏదో ఒక దానికోసం పోరాడారు. ఇది అట్లా లేదు, ఇది ప్రపంచానికే ఏదో ముప్పు వస్తున్నట్టుగా కనపడింది. చాలా భయపడుతూ భయపడుతూ ఉన్నాడు. ఇలాంటివే మనకి మధురలో, అది ద్వారకలో కూడా కనిపించేబట. ఇంతలో ఏమైందంటే కొంతమంది ఋషులు ద్వారకలో తపస్సు చేసుకోవడానికి ఆ ప్రాంతానికి వెళ్ళారు. రైవతకాద్రి అని ఒక పర్వతం ఉందట ద్వారకలో. ఆ రైవతకాద్రి మీద తపస్సు చేసుకోవడానికి వెళ్ళారు. విశ్వామిత్రుడు, కణ్వుడు, నారదుడు ఇలాంటి వాళ్ళు కొంతమంది తపస్సు చేసుకోవడానికి వెళ్తే ఈ యాదవుల్లో కొంతమంది చాలా ఉత్సాహంగా ఏం చేశారు, వాళ్ళల్లో ఒకడైనటువంటి సాంబుడికి స్త్రీ వేషం వేసి మా వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి, ఏమా ఫలానా వాడి భార్య బభ్రువు, బభ్రువు భార్య మగపిల్లాడు పుడితే బాగుంటుందని బభ్రువు అనుకుంటున్నాడు, ఏ పిల్ల పుడుతుందో చెప్పమన్నారు. గర్భవతిని తీసుకెళ్ళి, ఆ గర్భవతి ఎవరు? ఆడవేషంలో ఉన్న సాంబుడు. ఋషులు కోపించి శపించారట, పుడుతుంది వీడి కడుపును ముసలం పుడుతుందని శపించారు. రోకలి, ముసలం అంటే రోకలి పుడుతుందని శపించారు. శపించేసరికల్లా ఇది సంగతి తెలిసిపోయింది, వచ్చేసింది బయటికి. ఋషులు కోపం వచ్చిందని ఇదని కృష్ణుడికి తెలుసు. సరే ఇది జరగాల్సే ఉంది వారి ఆయనకి తెలుసు. అందుకని ఈ శాపాన్ని మార్చడానికి కానీ ఏదైనా చేయడానికి కానీ ఆయన హెచ్చగించాల. ఎలా జరగాలంటే అలా జరగనిద్దామని వదిలిపెట్టేశాడు. యదువంశం నాశనం కావాల్సిందే, యుగధర్మం ఈ యుగం ముగిసింది, తను ఎందుకు వచ్చాడో ఆ పని ధర్మ సంస్థాపన పూర్తయిపోయింది, తను వెళ్ళిపోవాలి, తను కూడా వెళ్ళిపోవాలి వెనక్కి, వీళ్ళందరినీ కూడా కలిపేయాలి సముద్రంలో.
దానికి ఆది ఇది. ముసలం పుట్టింది అలాంటి పదం మనం ఒక వాడకం వింటుంటామా, ఆ ముసలం ఇది. మరి కడుపు చీల్చుకుని బయటకు వచ్చిందట
ముసలం.
వస్తే అప్పుడు అక్కడ రాజుగా ఉన్నటువంటి ఆ ప్రాంతానికి, అంటే ఇది చాలా పెద్దది కదా, ఇది ఒక చిన్న ఊరు కాదు, అది కొన్ని రాజ్యాల సమాహారంగా ఉంది.
అదేలేండి,
అయితే ఆ ప్రాంతానికి రాజుగా ఉన్న ఆహుకుడు ఏం చేశాడు, ఆ పుట్టిన ముసలాన్ని అరగదీయించి చూర్ణం చేసి సముద్రంలో కల్పించేశాడు. అరగదీశారు దాన్ని. ఇనప రజం లాంటిది వచ్చింది, ఆ రజనంతా సముద్రంలో కల్పించేశాడు. అంత ములుకు లాంటిది మిగిలింది, దాన్ని పారేశారు అరగదీయలేక. అప్పుడు ఇంకేం చెప్పాడంటే, ఎవ్వరూ మద్యం తయారు చేయకూడదు, తాగకూడదు అని ఖచ్చితంగా చెప్పారు. ఎప్పుడైతే ఈ ముసలం పుట్టిందో దాని తర్వాత రాజ్యంలో అపశకునాలు కనపడడం మొదలుపెట్టింది. మేకలు వీటిలాగా నక్కల్లాగా కూసేవట. ఎంత విపరీతమైన అపశకునాలో, ప్రతి వాళ్ళకి ఎవరో ఒక బోడి తలవాడు ఏదో వికృతాకారుడు ఎవడో వాకిట్లో తిరుగుతున్నట్టు. వెళ్ళి చూస్తే ఎవరు ఉండరు, బాణాలు వేస్తే వాడికి తగలవు.
ఎవరు ఉండరు.
అన్ని దుశ్శకునాలు, అపశకునాలు, విపరీతాలు కొట్టుకు తెచ్చేవాళ్ళు ప్రతిదానికి, పాపకార్యాలు చేయడానికి వెనక్కి తీసేవాళ్ళు కదంటే యుగం మారిపోతోంది,
ఆ క్రియ తెలిసిపోతుంది
క్రియ తెలిసిపోతుంది వీళ్ళకి. వినాశనం, వాళ్ళు సర్వనాశనం అవ్వడానికి అన్ని దుస్వప్నాలు దుశ్శకునాలు కనపడడం మొదలుపెట్టినాయి. ఎన్ని రకాలు చెప్తారో మహాభారతంలో, ఎన్ని రకాలో. పురుగులు, వండుకున్న అన్నంలో పురుగులు కనపడేవి, వంట చేస్తే పురుగులు. బ్రాహ్మణుని భోజనాన్ని పిలిచి వీళ్ళే అందులో సురగలిపి పెట్టేసేవాళ్ళు. వాళ్ళకే బుద్ధి, వాడి బుద్ధి కూడా, వాళ్ళ బుద్ధి కూడా అలాగే దిక్కుమాలిన బుద్ధి అయిపోయేది. చేయగలిగేది ఏం లేదు. మొత్తం ఆ ఉన్న జాతంతా సర్వనాశనం అయిపోవటానికి అది నాదనమాట, అది నాంది.
నాంది పలికింది.
వీళ్ళు పితృకార్యాలు కూడా సరిగ్గా చేసేవాళ్ళు కాదుట. ఒక రాముడు కృష్ణుడిని తప్ప, బలరామ కృష్ణుడిని తప్ప మిగిలిన పెద్దవాళ్ళందరినీ ఏదో ఒకటని వెగటుగా మాట్లాడేవారు. అన్నిటికీ నువ్వంటే నువ్వనేవాళ్ళు. చాలా విపరీతాలు జరిగాయి అన్నమాట. అసలు మౌసల పర్వం చదువుతుంటే జయ కళ్ళల్లో నీళ్లు, ఒంటి మీద గూస్ బంప్స్ వస్తాయి. ఒక్కో శ్లోకం చదువుతుంటే, మేము చదివాం కదా, ఒక్కో శ్లోకం చదువుతుంటే ఇంత విపరీతమా అలా అనిపిస్తుంది చదివితే మాత్రం.
అదే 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 మీరు చెప్తుంటేనే అనిపిస్తుంది నాకు.
అందుకే నాకు ఈ టాపిక్ ఇష్టం లేదు, పని చెప్పండి చెప్పండి అని బలవంత పెడతారు.
అవును అవును
చాలా బాధగా ఉంటుంది జయ. ఎంత అత్యద్భుతమైన మనల్ని భక్తి పారవస్యంలో ఓలలాడించే ఆ ఘట్టాలన్నీ, మహాభారత ఘట్టాలు, కృష్ణుడున్న ప్రతి ఘట్టము మనని భగవంతుడి వైపుకి లాక్కెళ్ళిపోతుంది.
అవునవునవును.
అలాంటిది వాళ్ళు ఇలాగ వినాశనం వైపుకి వెళ్ళిపోవటాన్ని వింటూ ఉంటే భరించలేము అసలు.
సహించలేకపోతామేమో,
దీని తర్వాత కృష్ణుడు వెళ్ళిపోతాడన్న ఊహ అసలు భరించరానట్టుగా ఉంటుంది.
భూమి అతన్ని కోల్పోతుంది కదా, ఎంత బాధగా ఉంటుందో చదవడానికి చాలా బాధగా ఉంటుంది.
మరి
కాకపోతే మనం ఇలాంటి భక్తులతోటి భగవంతుడి మీద ప్రీతితోటి చదివితే మనం వెళ్ళలేకపోతాం. అలా వెళ్ళకూడదు. భారతాన్ని భారతంగానే చదవాలి. ఎవరైనా చెప్పేటప్పుడు వింటూ 10 మంది కూర్చుని వింటే అంత అంత బాధగా ఉండదు. ఒకళ్ళే చదివి కొద్ది చిన్న గ్రూప్ అయితే మాత్రం ఏడుపు వచ్చేస్తూ ఉంటుంది. ఇళ్లల్లో రోజు శంఖనాదం చేస్తే శంఖనాదం చేయగానే గాడిదలు ఓండ్ర పెట్టేవిట ఆ సౌండ్ వినేసరికి.
బా
అక్కడి నుంచి శ్రీకృష్ణుడికి దివ్య రథం ఒకటి ఉంది. చూస్తూ ఉండగానే అది వెళ్ళిపోయిందట సముద్రం మీదకి. భగవంతుడి ధ్వజము, ఆయన అన్నయ్య ధ్వజం, తాళధ్వజము, గరుడ ధ్వజం, రెండు పతాకాలు. ఆయనది తాళధ్వజము, ఇంది గరుడ ధ్వజం, రెండు ధ్వజాలు మాయమైపోయినాయి. శ్రీకృష్ణుడికి అగ్నిదేవుడిచ్చిన సుదర్శన చక్రాయుధం ఇలా తిరుగుతూ వలయాలుగా ఆకాశంలోకి వెళ్ళిపోయింది. ఆయన కూడా వెళ్ళిపోతాడు.
అది
ఆయన వెళ్ళిపోయే ముందు ఆయనతో ఉన్న సమూహం అంతా వెళ్ళిపోవటమే అయిపోయింది.
ఆయన వచ్చిన పని అయిపోయింది.
ఇంకా తీర్థయాత్రలకు వెళ్ళండి, తీర్థయాత్రలకు వెళ్ళండి అని ఒక ఘోషగా వినపడేదట.
ఆహా!
సరే, వీళ్ళంతా ఏం చేశారు? వీళ్ళందరూ కృష్ణుడు కూడా అందరినీ సముద్ర తీరానికి యాత్రలకు వెళ్ళమని చెప్పాడట. అన్ని జాతుల వాళ్ళు, అక్కడ ఉన్న నానా రకాల జాతులు, ఒక జాతే లేదు అక్కడ ఉన్నారు.
అదేలేండి.
ఇంకా వీళ్ళందరూ కలిసి సముద్ర తీరానికి కుటుంబాలతో సహా తరలి వెళ్ళారు.
ఆ!
తరలి వెళ్ళి విపరీతంగా మద్యం తాగారు. విలాసయాత్ర కాదు వెళ్ళారు వాళ్ళు, విహారయాత్రకి.
ఆ!
చెప్పింది ఏమిటి? ఆజ్ఞ తీర్థయాత్ర అని ఆజ్ఞ వస్తే వీళ్ళు దాన్ని చేసుకున్నారు, చేశారు, తాగేశారు బాగా.
విలాసయాత్ర చేసుకున్నారు. వినోదయాత్ర. అసలు మద్యమే తాగొద్దని చెప్పి ఆ!
చెప్తే మనం ఆ రాజాజ్ఞను ఉల్లంఘించడమే. మన దశలు ఎప్పుడు పాడవుతాయి జయ, మనం ఆజ్ఞని ఉల్లంఘించటం, ఇది చెయ్యకూడదు అంటే దాన్ని ఉల్లంఘించామా మనకి దుశ్శకునం.
అంతే. అంతే.
అదే మన బుద్ధి పెడదోవ పట్టేసినట్టు. ఆ పెడతోవ పట్టడం ఏమిటో ఇప్పుడు పిల్లలు చేస్తున్నారు జయ. అట్లా మనం వద్దు వద్దు అంటామా, వినాశకాలే విపరీత బుద్ధి అంటామా?
వినాశ ఆ! అదే. విపరీత బుద్ధులకి కారణం.
ఏది వద్దంటామో దాని ఆజ్ఞ ఉల్లంఘన చేయటం, ఇది పనికిరాదు అంటే ఎందుకు పనికిరాదు అని ప్రశ్నించటం.
హ్మ్.
కొంతమంది ప్రశ్నించి ఊరుకుంటారు, కొంతమంది చేసేస్తారు.
చేస్తారు.
ఇప్పుడు మనకు చూడు ఎట్లా కనపడుతున్నాయి, కనిపిస్తున్నాయి కదా.
అవునండి. అవును.
అక్కడి నుంచి వీళ్ళు కొంతమంది కూర్చుంటే కృతవర్మ ఉన్నాడు. కృతవర్మ ఎవరు? మనకి మహాభారత యుద్ధంలో అశ్వత్థామతో కలిసి దుర్యోధనుడి పక్షంలో ఉన్నప్పుడు అశ్వత్థామ ఏం చేశాడు? ఇలా వీళ్ళని ఉపపాండవుల్ని సంహరించాడు.
ఆ!
ఈ తాగేసేసరికల్లా ఎక్కడెక్కడి మాటల్లో పుడతాయి కదా, ఎక్కడవో గుర్తొస్తాయి. కృతవర్మని, దుర్మార్గుడా, నువ్వు పడుకున్న వాళ్ళని నిద్రపోయే వాళ్ళు మరణించిన వాళ్ళతో సమానం, వాళ్ళని చంపేయటానికి వాడు వెళ్తే వాడు వెనకాల పడి నువ్వు పోయావని ఆయన అన్నాడు. కృతవర్మ చిన్నవాడు కాదు, చాలా పెద్దవాడు.
మరి యుగాలు దాటిపోయినాయి కదా!
చాలా పెద్దవాడు. ఇహ అనేసరికల్లా ఆయన కూడా ఊరుకోవాలి. నువ్వు ఫలానా వాడిని నువ్వు కొట్టలేదా, అనే ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు కొట్టుకున్నారు. దాంట్లో ఈ ఉద్రేకపడిన వాళ్ళలో ప్రద్యుమ్నుడు శ్రీకృష్ణుని కుమారుడు,
ఓ
యుయుధానుడు ప్రద్యుమ్నుడు, ప్రద్యుమ్నుడు కృష్ణుడి కుమారుడు కదా, వీళ్ళిద్దరు మాట్లాడారు. ఊరుకోలే వాళ్ళు, రెచ్చిపోతున్నారనమాట. అక్కడ శ్రీకృష్ణుడి సోదరుడైన సాత్యకి ఒక వాదన వచ్చింది. ఇంకా ఏవేవేవో మాటలు పుట్టినాయి, ఏవేవో. ఆ తర్వాత ఏమో ఈ మన అది ఉంది కదా మన శమంతకమణి, శమంతకమణి పేరు వచ్చింది. అప్పుడు అది పోవటము, అది దొరకటము, దాని గురించి మాట్లాడితే సత్యభామ వచ్చి ఆ మణి జ్ఞాపకం చేసుకుని ఆవిడ వచ్చి దుఃఖించి వెళ్ళింది. ఇలా హడావిడిగా ఉన్న కొట్లాడుకుంటుంటే మధ్యలో ఆడాళ్ళు కూడా వస్తే ఇంకా ఎలా అవుతుంది? ఈ మాటలు పెరిగేసరికల్లా సాత్యకి కృష్ణుడు అక్కడ ఉండగానే కత్తి తీసి కృతవర్మని ఖండించేశాడు. వాళ్ళు ఊరుకోలే, వాళ్ళు యుద్ధం, వీళ్ళు యుద్ధం, యుద్ధం యుద్ధం యుద్ధం, మామూలు యుద్ధంగా లేదు. అక్కడి నుంచి ఒక రకమైన గడ్డి పెరిగింది అక్కడ. ఆ గడ్డి ఎందుకు పెరిగింది ఆ సముద్ర తీరంలో? వీళ్ళు ఇనప రజన్ని కలిపేశారు కదా సముద్రంలో, అది ఒడ్డుకు కొట్టుకొచ్చి తుంగ, ఒక రకమైన గడ్డి అది. ఆ ఒక్క తుంగ మొక్క చేత్తో పుచ్చుకోగానే ఒక ముసలం కింద తయారైంది అది.
అలాంటివి అవన్నీ
ఎన్నున్నాయి అక్కడ, మరి ఎంత రజను ఆ సముద్రంలో కలిసిపోయింది. ఈ అక్కడి నుంచి యుద్ధం వీళ్ళు పెరిగింది, ఒకళ్ళనొకళ్ళు కొట్టుకోవడం మొదలుపెట్టారు. వీళ్ళు వాళ్ళు వీళ్ళు వాళ్ళు. కృష్ణుడికి కాగలేక ఆయన ఏం చేశాడు, చేతికందిన గడ్డి పరకలని ఇట్లా మెలిపెట్టి లాగితే అవి ఒక ముసలంగా, భయంకరమైన ముసలంగా తయారైనాయి. ఆయన చేతికొందిన వాళ్ళని, కొట్లాడుకుంటున్న వాళ్ళని కొట్టే, ఇక కొంతమంది మరణించారు. వీళ్ళు వాళ్ళు ఎడా పెడా యుద్ధం చేశారు. ఇక వాళ్ళల్లో వాళ్ళు వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకుని అట్లా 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 కొట్లాట ముదిరిపోయి మరణాలే. ఇంకా ఆడవాళ్ళు పిల్లలు పారిపోయారు. ఈ మగవాళ్లే ఇక్కడ ఉన్నారు. ఉన్న ఆడవాళ్ళంతా నగరం వైపుకి పరిగెత్తేశారు, యుద్ధం జరుగుతుందని తెగ కొట్టుకున్నారు. ఇక మిగిలింది ఎవరు? అన్న తమ్ముడు
అంతే.
ఇక ఇక్కడ పెద్దగా ఎవరు మిగల్లా. యదువంశంలో పుట్టిన వాళ్ళందరూ వెళ్ళిపోయారు. శ్రీకృష్ణుడు అర్జునుడికి కబురు చేశాడు రమ్మని. వీళ్ళకి కబురు వెళ్ళిపోయింది. ఇక్కడ ఏదో దారుకుడు, వీళ్ళ రథసారథి. ఈ దారుకుడి పేరు మీ జ్ఞాపకం ఉంటుంటుంది, మాయాబజార్లో వింటాం దారుక అని. శ్రీకృష్ణుడి రథసారథి దారుకుడు. ఓ బలి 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 దేవా అని పాట పాడిన ఒక క్యారెక్టర్ అది దారుకుడి క్యారెక్టర్, కృష్ణుడి యొక్క రథసారథి. అతను హస్తినాపురానికి వెళ్ళి ఇక్కడ ఇట్లా చాలా ఇదిగా ఉందని, ఏదో ఉపద్రవం జరగబోతున్నట్టు ఉన్నదని, నిన్ను కృష్ణుడు రమ్మంటున్నాడని చెప్పాడు. అర్జునుడు వెనక్కి వచ్చేసరికల్లా ఏముంది ఇక్కడ? అది ఏమీ లేదంతా కొట్లాటలు.
కృష్ణ బలరాములే మిగిలారు.
మిగిలేరు. పెద్దగా మిగిలింది ఎవరు లేరు. దారుకుడే చెప్పాడు, నువ్వు రాముడు ఎక్కడున్నాడో వెతుకుతాను, వెతుకుదాము పద అని చెప్పి. బభ్రువు కూడా వీళ్ళతో పాటు ఉన్నాడు. అయితే బభ్రువు నేను వెళ్ళి రాజ్యానికి వెళ్ళి స్త్రీలను రక్షించమని చెప్పేసరికల్లా ఎవడో ఒక వ్యాధుడు వేసిన ముసలం తగిలి బభ్రువు కూడా మరణించాడు. దారుకుడేమో అక్కడికి వెళ్ళాడు హస్తినాపురానికి. ఈ కృష్ణుడు వీళ్ళు వెళ్తే వెతుకుతూ వెళ్తే ఆయన చెట్టు కింద అలా ఆలోచిస్తూ కూర్చుని ఉన్నట్ట బలరాముడు. ఆయన యుద్ధం చేయలే.
కురుక్షేత్ర యుద్ధంలోనూ ఆయన పాల్పంచుకోలే, ఇక్కడ కూడా ఆయన ఎవరిని చంపినట్టు కనపడదు, కృష్ణుడే సంహరించినట్టుగా కనిపిస్తుంది. ఇంకా నిశ్శేషంగా ఎవరెవరు పాప పంకిలంలో కొట్టుకుపోతున్నారో వాళ్ళందరినీ ఈయన చేత్తో కొంతమందిని చంపించాడు, కొంతమందిని చంపాడు అంతే.
కృష్ణుడు.
అక్కడి నుంచి నేను వెళ్ళి నగరానికి వెళ్ళి స్త్రీల రక్షణకి ఏర్పాటు చేసి వస్తాను, స్త్రీలు బాలురు పిల్లలు ఉన్నారు, దారుకా నువ్వు వెళ్ళి ధనంజయుడిని పిలుచుకురా అని చెప్పి అన్న నువ్వు ఇక్కడే ఉండమన్నాడు. శ్రీకృష్ణుడు వెళ్ళి వెనక్కి వెళ్ళి రాజ్యంలోకి వెళ్ళి అందరూ స్త్రీలు ఏడుస్తూ ఎదురొచ్చారు. ఎదురొస్తే తండ్రికి వాసుదేవుడు జీవించే ఉన్నాడు. ఈయన తండ్రి వసుదేవుడు, వాసుదేవుడు అనకూడదు, వసుదేవుడు జీవించే ఉన్నాడు.
వసుదేవులు.
ఆయనకి చెప్పాడు, అంతా అయిపోయింది, జరగవలసిందే జరుగుతోంది, నువ్వు ధైర్యంగా ఉండు, వీళ్ళతో పాటు ఉండు, ధనంజయుడు వచ్చి స్త్రీలని బాలుడిని రక్షిస్తారు, నేను అన్న దగ్గరికి వెళ్తానని వెనక్కి తిరిగి వెళ్ళాడు. ఇది సముద్ర తీరం అని చెప్తారు కదా, ప్రభాస తీర్థం అని చెప్తారు ఆ ప్రాంతానికి. అది ఇంచుమించుగా సోమనాథ్కి దగ్గర, అదంతా సముద్రమే కదా లైన్ అంతా.
ఓకే. అవునండి. అవునవునవును.
అయితే ఈయన వెళ్ళేసరికల్లా యోగ ముద్రలో ఉన్నాడు బలరాముడు. ఆయన ముఖం నుంచి 1000 తలల నాగు లేచి సముద్రంలోకి ప్రయాణిస్తుందట. అది చూశాడు కృష్ణుడు.
అంటే ఇంకా ఆయన కూడా
వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయాడు. ఆయన బయలుదేరి వెళ్ళిపోయాడు. సముద్రంలోకి వెళ్తే ఆయన సోదరులైన తక్షకుడు, అనంతుడు, ఆయన అనంతుడు, తక్షకుడు, వాసుకి వీళ్ళంతా కలిసి ఆయన్ని స్వాగతించి ఆయన లోపల తీసుకెళ్ళిపోయారు. శరీరం ఉండిపోయింది. కృష్ణుడు కూడా ఇంకా చివరికి వచ్చేసిందని భావించి సేన పడుకుని యోగంతో శరీర అవయవాలన్నింటినీ బంధించి అట్లా పడుకుని ఉన్నాడు. శరీరాన్ని వదిలిపెట్టేందుకు సిద్ధపడుతున్నాడు. అయితే ఏమైంది, దూరం నుంచి ఒక వ్యాధుడు ఒకడు లేడిగా భావించి శ్రీకృష్ణుడి వేలుని బాణంతో కొట్టాడట. ఆయన పడుకున్నాడు, శరీరాలు అవయవాలన్నీ బిగించుకున్నాడు. కొంచెం బొటన్ వేలు అట్లా కదులుతోంది. కృష్ణుడి పాదాలట ఎలా ఉంటాయంటే ఎర్రగా ఉంటుంది అడుగు భాగం, పై భాగం నీలంగా ఉంటుంది, నలుపు. అది దూరం నుంచి చూస్తే ఎట్లా కనపడింది అంటే ఒక లేడి కన్ను, లేడి యొక్క కదలికలాగా కనపడింది అతనికి. లేడి ఉందని బాణంతో కొట్టాడు. ఆ బాణాన్ని బొటన వేలికి, కాలి బొటన వేలికి ఆ కొట్టింది దేనికి, దేనితోటి?
బొట్టని వేలికి.
అతను ఆ ప్రాంతంలో తిరుగుతుంటే అతనికి ఒక చిన్న ములుకు లాంటిది దొరికింది.
ఓహో!
ఆ ముసల మరగదీశారు చూడు, దాని ముక్కు అని చెప్తారు.
ఆహా!
వేలికి తగిలింది. లేడి పడిపోయి ఉంటుందని భావించి వ్యాధుడు పరిగెత్తుకుంటూ వచ్చాడు. వస్తే పీతాంబరధారి శేషశయనంలో పడుకోవాల్సిన వాడు ఇసుకలో నేల మీద పడుకున్న భగవంతుడిని చూసేసరికల్లా నిర్ఘాంతపోయాడు. పరిపరి విధాల దుఃఖించాడట ఆయన. జరగాల్సిందే జరిగింది, నువ్వు దుఃఖించద్దని చెప్పి భగవంతుడు తన దారిని తన శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు.
ఆయన ఇట్లా లేచి పైకి లేచి వెళ్ళేసరికి శంఖచక్రాలు ఆయన్ని చేరుకున్నాయి. బ్రహ్మాది దేవతలందరూ ఆయన్ని స్వాగతిస్తూ వైకుంఠానికి తీసుకెళ్ళిపోయారు. దారుకుడు అర్జునుని పిల్ల తీసుకురావడానికి వెళ్ళాడు కదా, వాడు పరిగెత్తుకుంటూ వచ్చాడు ఆఘ మేఘాల మీద వచ్చి ఏముంది వెతుక్కుంటూ వచ్చి ముందు ద్వారకా నగరంలోకి వెళ్తాడు. స్త్రీలంతా ఏడుపులతోటి దద్దరిల్లిపోతుంది నగరం అంతా. పిల్లలు, చిన్నపిల్లలు, ప్రద్యుమ్నుడు లేడు, అనిరుద్ధుడు లేడు, ఇంకో వీడు లేడు, బభ్రువు లేడు, ఎవడు యుధానుడు లేడు, సమస్తమైన వాళ్ళు అందరూ సాత్యకితో సహా తరలిపోయారు.
ఎవ్వరూ లేరు,
వసుదేవుడు ఉన్నాడు, వృద్ధుడు. ఆ వసుదేవుడు వీళ్ళకి సొంత మేనమామ కదా, కుంతీదేవి అన్నదమ్ముడు.
అవును.
సరే ఏం చేస్తాం, జరిగింది జరగబోయేది, చేయగలిగేది ఏమీ లేదు, వీళ్ళని నేను రక్షిస్తాను, తీసుకెళ్తాను అని చెప్పాడు. ఆయన ప్రాణం వదిలేశాడు వసుదేవుడు. అర్జునుడు వచ్చేదాకా వెయిట్ చేశాడు. ఆయనకి కార్యాలు చేసి అక్కడి నుంచి వీళ్ళ శరీరాలు వెతుక్కుంటూ వెళ్ళి పడి ఉన్నటువంటి మొత్తం వీళ్ళందరికీ, యాదవులందరికీ కూడా అతనే తర్వాత అంత్యక్రియలు అర్జునుడే చేశాడు.
అర్జునుడు.
బలరామకృష్ణుల్ని వెతుక్కుంటూ వెళ్ళి దొరికిన వారి పార్థివ శరీరాలు రెండింటికి అంత్యక్రియలు చేశాడు.
ఓకే.
అర్జునుడే చేశాడు.
అంత్యక్రియలు కూడా చేశారు అని మనకి చెప్తూ ఉంది శాస్త్రం.
మహాభారతంలో మౌసల పర్వంలో ఉంది.
ఆహా.
తర్వాత వీళ్ళందరినీ పుచ్చుకొని బయలుదేరితే ఈ వీళ్ళతో యుద్ధంలో అక్కడి నుంచి వ్యాధులు కొంతమంది బతికిపోయిన వాళ్ళు ఉన్నారు. యదువంశం కదా పూర్తిగా నాశనమైంది.
అవునవును.
వాళ్ళలో మిగిలిన వాళ్ళు కొంతమంది చచ్చిపోయినా కొంతమంది వెంటపడ్డారు. దస్యులు, దొంగలు అంటారు, దొంగలు కొంతమంది వీళ్ళ వెనకాల పడి ఆడవాళ్ళని వాళ్ళని వీళ్ళని లాక్కెళ్ళిపోవటం, పిల్లల్ని లాక్కెళ్ళిపోవటం, కొంతమందిని బలవంతంగా లాక్కెళ్ళిపోయారు. కొంతమంది ఆడవాళ్ళు ఇంకేమీ దిక్కులేదని వాళ్ళ వెనకాల పడిపోయారు. మిగిలిన వాళ్ళని రక్షించుకుంటూ తీసుకెళ్ళాడు. అయితే అర్జునుడు ఒకడు ఒకడు అంటే ఆయన ఒక్కడే కాదుగా, ఆయనతో పాటు సైన్యం వచ్చింది కదా, కొంతమంది వచ్చారు వాళ్ళందరూ కలిసి.
అదేలే.
అయితే రుక్మిణీదేవి, తర్వాత జాంబవతి, హైమవతి అని పేర్లు చెప్తారు. వీళ్ళు మాత్రం అగ్నిప్రవేశం చేశారట. మిగిలిన సత్యభామ మొదలైన వాళ్ళంతా కూడా అడవికి వెళ్ళిపోయారు తపస్సు చేసుకోవడానికి. తర్వాత కాలక్రమాన ఎవరి దారిని వాళ్ళు పట్టేశారు. ఇంటికొచ్చి మన స్నేహితుడు, మన మిత్రుడు, మన బాంధవుడు వెళ్ళిపోయాడని చెప్తాడు. నేను చెప్పలేను. అన్నిటి నుంచి అన్ని క్రియల్లోనూ ఈ పాండవులతో పాటు కృష్ణుడే ఉన్నాడు మొదటి నుంచి.
అవును.
అతనే మనకు అన్ని. భగవంతుడే వీళ్ళతో పాటు బంధువుగా, స్నేహితుడుగా, సారథిగా వీళ్ళ జీవితాలకి ఒక దారి చూపించాడు. పంపించేసి వచ్చాను,
అర్జునుడు వచ్చి చెప్పాడు.
ఇక మనది కూడా దారే, మనం కూడా వెళ్ళిపోయే రోజు వచ్చేసింది అని.
తర్వాత కొంతకాలానికి మహాప్రస్థానానికి పాండవులు కూడా వెళ్ళిపోయారు. ఏ కథ అయినా చివరికి ఇలాగే కదా, భగవంతుడి కథ అయినా ముగియవలసిందే.
అంతే కదరా.
అయితే ఆయన ఏ ధర్మ సంస్థాపన చేయటానికి వచ్చాడో ఆ ధర్మ సంస్థాపన చేసేసి ప్రపంచానికి ఒక మార్గదర్శనం చూపించి వెళ్ళిపోయాడు. అయితే ఎప్పుడైతే ఈ స్త్రీలని తీసుకుని నగరం దాటాడో మొత్తం ద్వారకా నగరం అంతా సముద్రంలో మునిగిపోయింది. వెనక్కి తిరిగి చూసి ఆశ్చర్యపోయారట. కేవలం అర్జునుడు ఒకడు, నరనారాయణులలో ఒకడు నిర్గమించి ఒకరు వెళ్ళిపోతే రెండో వాడు ఆ భూమి మీద ఉన్నంతసేపు సముద్రుడు అతన్ని ఇట్లా దాన్ని ఇట్లా పట్టుకుని ఆపి పెట్టి ఉంచాడు. యాదవులతో పాటు ఇది నాశనం అయిపోవాలి. అతను అడుగు బయట పడిపోయాక అసలు ఆయన వెళ్ళిపోయాడు. కొసరువాడు కూడా వెళ్ళిపోయేసరికి మొత్తం భూమి ద్వారకంతా నీళ్లల్లో కలిసిపోయింది, సముద్రంలో పడిపోయింది. ఇక ద్వారకా నగరంలో ప్రాణి అంటూ మిగలలేదట. ఎంతంత కోట విశ్వకర్మ సృష్టించింది, ఎన్ని ఇచ్చారో, ఎన్ని రకాలో స్వామికి సేవ చేయడానికి వచ్చిన ధ్వజాలు వెళ్ళిపోయినాయి, రథం వెళ్ళిపోయింది, ఆయన తాలూకు ఇది వెళ్ళిపోయింది, చక్రం కూడా వెళ్ళిపోయింది.
సమస్తం.
ఉద్ధవుడు వీళ్ళకి మొట్టమొదట ఈ పిల్లడు, ఈ మీ ఇంటికి వచ్చిన పిల్లవాడు భగవంతుడి స్వరూపము అని వీళ్ళకి చెప్పినవాడు ఆయన వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోగానే నగరం అంతా చీకటైపోయినట్టు అట్లా కనపడుతుంది. కుదిరితే మౌసల పర్వం చదవండి, ఎంత వివరంగా కనపడుతుందో. బాగా చదివితే మీరు ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు మనమే స్వయంగా చెప్పగలుగుతాం. ఎలా వచ్చాడు కృష్ణుడు, ఆ గాథ ఎంత వింత విచిత్రంగా ఉంటుంది. వెళ్ళడం చూడు, ఇలా వెళ్ళిపోవటం కోసం ఈ వంశంలో జన్మించాడు. ఆయనతో పాటు ఆయన ఆనవాళ్లు కూడా లేకుండా పూర్తిగా స్వర్గారోహణ వీళ్ళు ఆలోచించుకుని ఇదంతా మన పని అయిపోయిందని ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ప్లేస్ ఇచ్చి
పూర్తిగా పాండవులు
అంటే వీళ్ళ సంతానాలు ఒకళ్ళిద్దరు పిల్లలు మిగిలిపోతే సుభద్రకి చెప్పారట, నీ మనవడు రాజు అవుతాడు అని చెప్పి. పరీక్షిత్తుకి జీవితం ఇచ్చాడు భగవంతుడు. చనిపోయిన శిశువుని బతికించాడు కదా, చనిపోయిన వాడిని బతికించాడు.
అవునవును,
ఇక ఆయన రూపంలో పరీక్షిత్తు భగవంతుడు పరీక్షిత్ రూపంలో ఇంకా కొంతకాలం ఉన్నాడనమాట. ఇంకా కొంతకాలం భూమిని పరిపాలించాడు కదా, వీళ్ళకి ఏదొస్తుంది అని చెప్పి చెప్పి వీళ్ళు తర్వాత మెల్లిగా ప్రయాణం కడతారు. మహాప్రస్థానం అది. ఎలా వెళ్తారు వీళ్ళు ఆరుగురు బయలుదేరి, పంచపాండవులు, ద్రౌపది, వాళ్ళ వెనకాల ఒక కుక్క వెళ్ళిందని చెప్తారు. వీళ్ళంతా కలిసి స్వర్గారోహణ పర్వం పైకి వెళ్తారు, వెళ్ళిపోతారు. అంటే ప్రాణాలు తమంతట తాము వదిలిపెట్టేయటానికి. మనం ప్రాణ భయంతో చచ్చిపోతాం, వీళ్ళు ప్రాణాలు వదిలేయటానికి సిద్ధపడి ఉంటారు. క్రమంగా యుగం మారేసరికల్లా యుగధర్మం మారంగానే ప్రాణభీతి అవి పెరిగిపోతాయి.
ఇవన్నీ పెరిగిపోయినాయి.
నిదానంగా చదవండి, మౌసల పర్వం చదివితే కనుక చాలా వివరాలు తెలుస్తాయి. గూస్ బంప్స్ వచ్చినాయి కదా జయ.
తప్పకుండా కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి. అసలు మీరు చెప్తున్నంతసేపు ఒకలాగా అనిపించేస్తుంది మనసుకి.
అవును.
అలాగే ఉంటుంది. నేను ఎన్నిసార్లు చదివినా నాకు ఏడుపే వస్తుంది. కొన్నిటికి అలా లోబడిపోతాం ఎందుకో మరి.
అంతే అంతే రమ్మగారు. నమస్తే.
నమస్తే.